Start.
అన్నా స్టార్టా?
భరత్ live వెళ్తుంది కదా? ఓకే రైట్. వస్తుంది. ఓకే కదా?
ఆ డోర్ సబ్కో నమస్కార్ బోలా స్టార్ట్ కర్ అన్నా. స్టార్ట్ అని చెప్తే మేడం స్టార్ట్ మేడం స్టార్ట్ కర్
प्रेस के सभी मित्रों को मेरा नमस्कार। रोशनी कुशल जायसवाल नाम है मेरा और मैं नेशनल सेक्रेटरी हूँ और telangana स्टेट इंचार्ज हूँ। इंडियन यूथ Congress एक सुनहरा मौका लेके आया है राष्ट्रीय पदाधिकारी बनने का। सिर्फ telangana वासियों के लिए नहीं, पूरे देश के हर कोने में एनओबी बनने का ये सुनहरा मौका दे रहा है इंडियन यूथ Congress. एनओबी मतलब आप राष्ट्रीय पदाधिकारी के, जैसे कि मैंने आप सबको बताया मैं नेशनल सेक्रेटरी हूँ और मेरे इंडियन यूथ Congress ने मुझे मौका दिया है कि मैं telangana में आके काम करूं। इसके पहले जुबली हिल्स का बाई इलेक्शन पड़ा जिसमें इंडियन यूथ Congress की पूरी टीम ने जी तोड़ मेहनत की और हमारे वहाँ के कंटेस्टेंट नवीन यादव जी भारी बहुमत से विजयी बने। तो सबसे पहले इंडियन यूथ Congress के सभी लोगों के लिए जो हमारे साथ दिन रात मेहनत कर रहे हैं और बाई इलेक्शन में नवीन यादव जी के लिए मेहनत की, तो उन सभी के लिए ज़ोरदार तालियां। और आगे भी अभी म्यूनिसिपैलिटी कॉरपोरेशन के इलेक्शंस हैं जिसमें इंडियन यूथ Congress का हर एक कार्यकर्ता जी तोड़ मेहनत करेगा और हमें पूरी उम्मीद है कि यूथ Congress की तरफ से ज़्यादा से ज़्यादा टिकट्स मिलेंगी लोगों को और हम अच्छे वोट मार्जिन से जीतेंगे, जहां हमें डोर टू डोर कैंपेनिंग करने के लिए घर घर जाना पड़ेगा। और ये एनओबी प्रोग्राम पूरे देश के लिए ऑनलाइन हो चुका है, जिसके लिए आपको अप्लाई करने के लिए इस क्यूआर कोड को स्कैन करना पड़ेगा। इंडियन यूथ Congress की सारी वेबसाइट्स पे फॉर्म्स अवेलेबल हैं जिसे भरकर आप किसी भी जाति से बिलोंग करते हो, किसी भी धर्म से आते हो, किसी भी संगठन से आते हो, डजेंट मैटर, आपने अगर समाज के लिए कोई भी अच्छा काम किया है तो आप उसमें अपना काम दिखा सकते हैं और आपको एनओबी बनने का मौका दे रहा है इंडियन यूथ Congress. इसके बाद हमारे स्टेट प्रेसिडेंट शिवाचरण जी आपको एनओबी कैसे बन सकते हैं और कैसे इनरोल किया जाए वो डिटेल्स देंगे।
మార్చా. అందరికీ నమస్కారం. ఈరోజు Telangana యువజన Congress స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్ ఈరోజు గాంధీ భవన్లో నిర్వహించడం జరుగుతుంది. మా మీటింగ్కి ముఖ్య అతిథులుగా state incharges national secretary Roshni Jaiswal గారు, అలాగే భవ్య రాథోడ్ గారు కర్ణాటక నుంచి మరియు వారణాసి నుంచి ఇక్కడ ఇన్ఛార్జ్గా విచ్చేయడం జరిగింది ఈ మీటింగ్కి.
ఈ స్టేట్ ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో తెలంగాణ యువజన Congress డిస్టిక్ ప్రెసిడెంట్లు, అన్ని జిల్లాల డిస్టిక్ ప్రెసిడెంట్లు మరియు స్టేట్ జనరల్ సెక్రటరీలు, సెక్రటరీలు, స్టేట్ వైస్ ప్రెసిడెంట్లు కూడా పాల్గొ పాల్గొనడం జరిగింది. ఈరోజు మా సమావేశంలో మా ఎజెండా రానున్న మున్సిపల్ ఎన్నికలలో Congress పార్టీ అభ్యర్థులను ఏ విధంగా ప్రచారం చేసి Congress ప్రభుత్వం మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ అన్న గారు మరియు పీసీసీ ప్రెసిడెంట్ మహేష్ అన్న గారి ఆధ్వర్యంలో ఏవైతే ప్రజలకు మంచి చేకూర్చే పనులను, మంచి మంచి హామీలను, పథకాలను అన్నీ నెరవేరుస్తూ ఏదైతే తెలంగాణ ప్రజలకు అన్నీ చేరవేస్తున్నారో దాంట్లో యువజన Congress కీలక పాత్ర పోషించి ఇంటింటికి తిరిగి ప్రచారం చేయాలని చెప్పి మేమందరం కూడా నిర్ణయించుకున్నాం. ఏదైతే మేము జూబ్లీ ఎలక్షన్లో కష్టపడి మా అభ్యర్థిని కంటోన్మెంట్ ఎలక్షన్లో మా అభ్యర్థులను గెలిపించుకున్నామో అదేవిధంగా రానున్న మున్సిపాలిటీ ఎలక్షన్ ఎలక్షన్స్లో, కార్పొరేషన్ ఎన్నికలలో ఖచ్చితంగా Congress పార్టీ అభ్యర్థులందరూ విజయం సాధించి అన్ని మున్సిపాలిటీలు Congress పార్టీ కైవసం చేసుకుంటుందని మా అందరి విశ్వాసం. అదేవిధంగా ఈరోజు గిగ్ వర్కర్స్కి న్యాయ్ అభియాన్ అంటే ఏదైతే జెప్టో, జొమాటో ఇలాంటి డెలివరీ పార్ట్నర్స్ దగ్గర పనిచేసే ఎవరైతే మన తెలంగాణ ప్రాంతం నుంచి పనిచేస్తున్నారో వాళ్ళ సమస్యలన్నింటినీ తెలుసుకోవడానికి స్వయంగా Rahul Gandhi గారు నేషనల్ లెవెల్లో గిగ్ వర్కర్స్కి న్యాయ అభియాన్ అని చెప్పి ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేసినారు. యువజన Congress రానున్న రోజుల్లో ఆ ప్రోగ్రాంలో కూడా పాల్గొని hyderabad చుట్టుప చుట్టూ పక్కన ప్రాంతాలలో ఈ వర్కర్స్ని స్వయానా మేమే ఇంటింటికి వెళ్ళి వాళ్ళు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళ హాట్స్పాట్స్లో వెళ్ళి వాళ్ళు ఏమేం పనులు చేస్తున్నారో, వాళ్ళకు ఉన్న కష్టాలు ఏంటి, వెహికల్ ఇన్సూరెన్స్ అంటే యాక్సిడెంట్ అయితే వాళ్ళకు ఇన్సూరెన్స్ ఇచ్చే పని లేదు కంపెనీలు, అంటే వాళ్ళకి ఇన్సూరెన్స్ ప్రొవైడ్ చేయట్లేదు. సరైన సమయంలో వాళ్ళు మాత్రం వెంటనే డబ్బులు తీసుకుంటున్నారు స్విగ్గీ, జొమాటో యాప్లల్లో, కానీ వర్కర్స్కి మాత్రం వెంటనే డిపాజిట్ చేయట్లేదు. వాళ్ళకు ఇన్సూరెన్స్ లేవు, ఎప్పుడు పడితే అప్పుడు ఐడీలను బ్లాక్ చేస్తున్నారు. వాళ్ళు కనీసం వాళ్ళు జాబ్ చేస్తున్నారని చెప్పి ఆ కంపెనీ కనీసం అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. సో ఎవరికి కూడా వాళ్ళకు డిగ్నిటీ అనేది లేదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది వాళ్ళకు ఎక్కడ కూడా దక్కడం లేదు, మర్యాద కూడా ఎవరు కూడా ఇవ్వట్లేదు. సో ఇవన్నిటిపైన Rahul Gandhi గారు నేషనల్ లెవెల్లో పోరాటం చేస్తున్నారు. గిగ్ వర్కర్స్కి అభియాన్ అని చెప్పి ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు. దాంట్లో కూడా యువజన Congress రానున్న రోజుల్లో పాల్గొంటుంది. అలాగే ఎన్ఓబి ప్రోగ్రామ్, మీరు ఇక్కడ చూడండి, ఎన్ఓబి ప్రోగ్రామ్ గతంలో నేషనల్ ఆఫీస్ బేరర్స్గా ఎవరన్నా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా కానీ డైరెక్ట్గా Rahul Gandhi గారి పర్యవేక్షణలో పనిచేయడానికి యువజన Congress ఆఫీస్లో నేషనల్ ఆఫీస్ బేరర్ అనే ఒక పదవి ఉంటుంది. దాంట్లో ఎన్రోల్మెంట్ ఈసారి కొత్త పద్ధతిలో ఎవరైనా రావచ్చు. ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించడానికి Rahul Gandhi గారు ఒక నిర్ణయం తీసుకున్నారు. దేశంలో ఉన్న యువత రాజ్యాంగ పరిరక్షణ కోసం దేశవ్యాప్తంగా ఆయనతో పాటు కలిసి నడవడానికి ఎన్ఓబి ప్రోగ్రాం అనేది ఒకటి ముందుకు తీసుకొచ్చి ఈ ఎన్ఓబి ప్రోగ్రాంలో ఎవరైనా సరే యువత ముప్పై ఐదు సంవత్సరాల లోపల ఉన్న వాళ్ళు ఎన్రోల్మెంట్ చేసుకునే విధంగా సోషల్ వర్క్ సోషల్ వర్క్ చేసినా కానీ, సోషల్ మీడియాలో కూడా పనిచేసినా కానీ, ఎక్కడైతే యువత చాలామంది ఈ దేశం తప్పుదోవలో పోతుంది, మోడీ అమిత్ షాలు ఈ దేశాన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, తప్పు బాటలో తీసుకెళ్తున్నారు అని చెప్పి ఇంట్లో కూర్చొని చాలామంది యువకులు బాధపడుతున్నారు. అలా బాధపడితే వచ్చేది ఏం లేదు. ఇంట్లోంచి మీరు బయటికి వచ్చి కష్టపడడానికి ఒక ప్లాట్ఫామ్గా యువజన Congress ఏర్పడుతుందని చెప్పి Rahul Gandhi గారు భరోసానిస్తూ ఈ ఎన్ఓబి ప్రోగ్రాన్ని ప్రవేశపెట్టినారు. సో కావున తెలంగాణలో ఉన్న ఎటువంటి ఏ గ్రామంలో ఉన్న యువకుడైనా ఈ ప్రోగ్రాంలో ఎన్రోల్ చేసుకొని దేశంలో Rahul Gandhi గారితో పాటు ఎక్కడ కూడా ఈ రాజ్యాంగాన్ని ఏదైతే బీజేపీ మన రాజ్యాంగాన్ని తీసివేయాలని చెప్పి ప్రయత్నిస్తుందో ఆ రాజ్యాంగ పరిరక్షణ కోసం, ఈ మెరుగైన సమాజం కోసం, మెరుగైన ప్రభుత్వాలు రావాలని చెప్పి ఈ దేశంలో పోరాటాల కోసం ఈ మంచి కార్యక్రమం తీసుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా ధన్యవాదాలు. యువజన Congress తరఫున రానున్న ఎన్నికల్లో కూడా మేము మరింత ఉత్సాహంగా పనిచేస్తామని కోరుకుంటున్నాము. యూత్ Congress, యూత్ Congress అంతేనా?